నమః. అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. ఓం నమో భగవతే మహాగణాధిపతయే నమో నమః. ఓం నిజదేత గణపతే గణే దుత్వాబాహుర్విప్రాదమం గవీరాం నరుదే తత్కరగతే ఇంజనాలే మహామత్కన్మఘవన్య ప్రమాద్యత్వేషం గణం నమసం ధ్వనివృతం దాటివాతం మయో భవాయే అమినామయత్వా వందస్య వికృతో విరాటసంవిగానో భగవన్నారమానాసకే భూదివా సుపతే సఖీనాం మరణం హృదే కరణక సత్యా సుష్మా ప్రయచదావచారాయే అస్మాన్. ఓం నమో భగవతే మహాగణాధిపతయే నమో నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. భక్తులందరికీ కూడా ముఖ్య గమనిక, ఈరోజు ఇరవయో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు భాద్రపద మాసం ఈ రోజుతో ముగుస్తుంది. ఈరోజు బహుళ చతుర్దశి, మకా నక్షత్రం తొమ్మిది గంటల వరకే ఉంటుంది. ఆ తర్వాత పుబ్బా నక్షత్రం వచ్చేస్తుంది. తదనంతరం కూడా ఈరోజు రాత్రి పన్నెండు గంటల నుంచి అమావాస్య రావడం జరుగుతుంది. అనగా రేపు అమావాస్య, ఆదివారం, పుబ్బా నక్షత్రం. భాద్రపద అమావాస్య అంటే మనకి మహాలయ పక్ష మహాలయ అమావాస్య. కాబట్టి ఈ యొక్క అమావాస్య దేనికి ప్రసిద్ధి అంటే చనిపోయినటువంటి పెద్దలు, అంటే తమ యొక్క గోత్రంలో చనిపోయినటువంటి తాతలు, ముత్తాతలు, తండ్రులు, ఇలాంటి వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి పర్వదినం. ఆ రోజు మీ యొక్క శక్తి వంచన లేకుండా బియ్యము, నీళ్లు, కూరగాయలు, బంగారము, వెండి మరియు బట్టలు ఇలాంటి ఏవైనా సరే దాన కార్యక్రమంగా చేసిన, అంటే దానంగా ఇచ్చిన వారికి పితృదేవతలు కూడా అనుగ్రహం కలిగి తద్వారా సంతాన సౌభాగ్యాదులు మరియు పుత్ర పౌత్రాభివృద్ధి, గృహము, సంపదలు కూడా కలుగుతాయని మన యొక్క శాస్త్రం చెబుతుంది. కాబట్టి రేపటి అమావాస్య రోజున అందరూ కూడా తమ వంతు తమ యొక్క పెద్దలను గౌరవిస్తూ వారికి బియ్యాలను ఇస్తూ వారి యొక్క ఆశీస్సులు పొందవలసిందిగా కోరుకుంటున్నాను. ఈరోజు యథావిధిగా నిత్యార్చన కార్యక్రమం మరికొద్ది క్షణాల్లో ప్రారంభమవుతుంది. ఈ యొక్క నిత్యార్చనలో ధన రూపేణ, వస్తు రూపేణ ఆర్థిక సహాయాన్ని ప్రతి నెలా కూడా అందిస్తున్నటువంటి భక్తుల యొక్క గోత్రనామార్చన కార్యక్రమాలు యథావిధిగా కొనసాగుతున్నాయి. ఒకవేళ ఎవరైనా గోత్రనామాలు రాకపోతే మాత్రం వారు యథావిధిగా యూట్యూబ్ ఛానల్ ద్వారా కానీ మన యొక్క గ్రూప్ ద్వారా కానీ సంప్రదించి తమ యొక్క గోత్రనామాలు నమోదు చేసుకొని నిత్య పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నాను. శుభం భూయాత్. ఓం యస్తే మన్యోవిదద్వజ్రసాయక సహవోజ పుష్యత విశ్వపారిషక సాక్ష్యామరాసమార్యన్వయాయుజ సహస్రదేర సహసా సహస్వర మన్యురింద్రో మన్యురేవాస దేవా మన్యురోత వరుణో జాతవేదాః మన్యం విష ఈలతే మానుషీర్యాः పాహినో మన్యో తపసా సజోషాः అభీహి మన్యో తపసస్తవీర్యాన్ తపసాయుజా విజహి శత్రాన్నో అమిత్రः వృత్రः నస్య వాచా విశ్వావసోన్యాభరాత్పన్నः త్వం హి మన్యోర్ధమూర్త్యోజా స్వయంభూర్భావో అభిమాతే శాహः విశ్వజశరः సహరः సహ వారస్వాందోజప్రతురాసుదేహి అభాగः సన్నభవరేరస్పత్తవ ఘృత్వా కవిశస్య ప్రచేనः. ఓం నమో భగవతే ఆంజనేయాయ నమో నమః. ఓం ఆంజనేయాయ నమో నమః. శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే బ్రహ్మణః ద్వితీయపరార్ధేకస్య బ్రహ్మకల్పే వైవశ్రావన్నందరే కలియుగే ప్రథమపారే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోద్దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఆగ్నేయప్రదేశే కృష్ణాకావేర్యామంతప్రదేశే సకలవిరామకోద్భవాయామితమానస్య సుబుధో అస్మిన్ వర్తమానయోహారికాం తస్య శ్రేः విశ్వావసరావ సంవత్సరే అస్మిన్ దక్షిణాయన పుణ్యకాలే వరజ ఋతో భాద్రపదమాసే శుక్ల బహుళపక్షే త్రయోదశ మఖానక్షత్రయుక్తాయాం శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవంగలవశేరప్రతిష్ఠాయాం శుభరిదో శ్రీమాన్ శ్రీమద యజమాన్యాం గోత్రోద్భవాయాం నామధేయాయ రత్నబ్రహ్మగోత్రోద్భవస్య వెలగి వెంకటాచలనామరేష్యాం ధ్రువత్యాः తులసీరామరేష్య గిరిధర్నామరేష్య రివ్యారామరేష్య వీరాక్షీరామరేష్య నాగభవన్నామరేష్యాం ఆయుష్యాభివర్ధనవస్తుతకే సహకుటుంబాయాం నరః ఆయుష్యాభివర్ధనవస్తుతకే గంగాధరగోత్రోద్భవస్య పరిగల అశోక్నామరేష్య లక్ష్మీరామరేష్య భార్గవమిత్రానామరేష్యాం నిషితారామరేష్యాం సహకుటుంబాయాం నరః చుట్టల గోత్రోద్భవస్య కోట రామకృష్ణనామరేష్య జ్యోతిరామరేష్య కీర్తి అనన్యనామరేష్య హేమయాన్నామరేష్య సహకుటుంబాయాం నరః పెళ్ళుకుల గోత్రోద్భవస్య ఇరువంటి యోగానంద నామరేష్య స్వప్నానామరేష్య మధుమితా నామరేష్య మేఘనా నామరేష్య సహకుటుంబాయాం నరః పెళ్ళికల గోత్రోద్భవస్య శ్రీనివాసం నామరేష్య రాజ్యం నామరేష్య నాగరాజు నామరేష్య సునీత నామరేష్య హర్షవర్ధన్ నామరేష్య అనిల్ కుమార్ నామరేష్య హారికా నామరేష్య వరుణ్ రామరేష్య గగనసాయి నామరేష్య ఆయుష్యాభివర్ధనవస్తుకే కౌండిన్య గోత్రోద్భవస్య బుడిగ మహేంద్ర నామరేష్యాం సురేఖా నామరేష్య వినోద్ కుమార్ నామరేష్య జయకుమార్ నామరేష్యాం సహకుటుంబాయాం నరః పెళ్ళికల గోత్రోద్భవస్య ఇరువంటి శ్రీనివాస్ నామరేష్య చంద్రకళా నామరేష్య సాయి కుమార్ నామరేష వెంకట నిఖితా నామరేష సహకుటుంబాయాం నరః. గ్రంథశల గోత్రాద్భవస్య కొండ లక్ష్మీకాంత నామరేష సుజాతా నామరేష దీక్షితా నామరేష హాసని నామరేష సాత్విక్ నామరేషాం సహకుటుంబాయాం నరః ఆయుష్యాభివర్ధనవస్పతగే సహకుటుంబాయాం నరః ఆయుష్యాభివర్ధనవస్పతగే సహకుటుంబస్యానందరః. జనకనాల గోత్రాద్భవస్యాం నారమనేని చంద్రబాబు నాయుడు నామరేష లావణ్య నామరేష కనకేశ నామరేష పద్మావతి నామరేష సహకుటుంబాయాం నరః ఆయుష్యాభివర్ధనవస్పతగే. శ్రీవత్స గోత్రాద్భవస్య జగదీశ్వరరామరేష తేజలక్ష్మీరామరేష కనకదుర్గారామరేష కేతన శ్రీరామరేష సహకుటుంబాయాం నరః ఆయుష్యాభివర్ధనవస్పతగే సహకుటుంబాయాం నరః. మవ్యర్ష గోత్రాద్భవస్య కరవేర కృష్ణయ్య రామరేష్య నాగలక్ష్మి రామరేష్య భారత నామరేష్య సుమలతా నామరేష్య హరిశంకర ప్రసాద్ నామరేష్య రాజరాజేశ్వర నామరేష్య చంద్రప్రకాశ్ నామరేష్య ఉషారాణి నామరేష్యాం పురంధరేశ్వర నామరేష్యాం సహకుటుంబాయాం నరః. కశ్యప గోత్రాద్భవస్య కవల్లి పూర్వనామరేష్య సుమితాదేవి నామరేష్య పింకిదేవి నామరేష్య మణికుమార నామరేష్య అధ్యాకుమార నామరేష్య కార్తీకుమార నామరేష్య సహకుటుంబస్యానందరః ఆయుష్యాభివర్ధనవస్పతగే. కౌండిన్య గోత్రాద్భవస్య మురుగ మల్లేష్ గౌడ్ నామరేష మంగమ్మ నామరేష శివకుమార్ గౌడ్ నామరేష నిహారికా నామరేష జస్విత్ గౌడ్ నామరేష సహకుటుంబాయాం నరః ఆయుష్యాభివర్ధనవస్పతే. పాండవుల గోత్రాద్భవస్య ఊరుగుండ పాపయ్య నామరేష మొగలమ్మ నామరేష మహేష్ నామరేష యమునా నామరేష ప్రసన్న నామరేష జశ్వంత్ నామరేష సహకుటుంబాయాం నరః. పాండవుల గోత్రాద్భవస్య జింకల రామయ్య నామరేష పున్నమ్మ నామరేష శంకర నామరేష మంజులా నామరేష యశ్వంత్ నామరేష మోక్షదా నామరేష సహకుటుంబాయాం నరః. పైడిపాల గోత్రాద్భవస్య దేవరకొండ బ్రహ్మచారి నామరేష మంజులా నామరేష హరీష్ నామరేష నవ్యశ్రీ నామరేష రజకేష్ నామరేష ప్రశాంత్ నామరేష శ్రవణ్ నామరేష సహకుటుంబాయాం నరః. కౌండిన్య గోత్రాద్భవస్య బాలగణి బంగారు బావ నామరేష సుభా నామరేష బాలా త్రిపుర సుందరి నామరేష యశ్విదా నామరేష్యాం సహకుటుంబాయాం నరః. కౌండిన్య గోత్రాద్భవస్య పుటిక లక్ష్మీనారాయణ నామరేష వెంకటరమణ నామరేష సంపత్ నామరేష సుమలతా నామరేష లిఖిత్ నామరేష లిసికా నామరేష సాయినాథ్ నామరేష సహకుటుంబాయాం నరః ఆయుష్యాభివర్ధనవస్పతగే. కౌండిన్య గోత్రాద్భవస్య అలవాల సత్యనారాయణ నామరేష సరోజన నామరేష శివర్ధన నామరేష వైష్ణవ నామరేష అనూప్ నామరేష సహకుటుంబాయాం నరః ఆయుష్యాభివర్ధనవస్పతే. గంగాధర గోత్రాద్భవస్య కరమల శేఖర నామరేష స్వప్న నామరేష తన్విష్ నామరేష నరసింహ నామరేష లక్ష్మీనామరేష్య మహేంద్రనామరేష కిషన్ కుమార్ నామరేష పూజా నామరేష రమణ్ కుమార్ నామరేష ప్రజ్వల్ నామరేష్య సహకుటుంబాయాం ముదునాల గోత్రాద్భవస్య కంబాలపల్లి సదస్సు నామరేష సుజాత నామదేశ శ్రీతేజ నామదేశ ఝాన్సీ నామదేశ కంబాలపల్లి మోహన్ రెడ్డి నామదేశ నిర్మలా నామదేశ సతీష్ కుమార్ రెడ్డి నామదేశ జలా నామదేశ సహకుటుంబాయాం చండేశ్వర గోత్రాద్భవస్య బాలం భిక్షపతి నామదేశ పెంటమ్మ నామరేష బాలం నరసింహ నామరేష లక్ష్మీనామరేష నితిన్ నామరేష శశాంక నామరేష సహగరంభాయాంధ్రః ఆయుష్యాభివర్ధనవస్పతదాగంస్యాంధ్రః. కౌండిన గోత్రాద్భవస్య ధనరాజు నామరేష్యాం స్వాతి నామరేష యాన్ నామరేష అర్జున్ నామరేష సపతమ్మ నామరేష సహగరంభాయాంధ్రః ఆయుష్యాభివర్ధనవస్పతగే. అచ్చురాజుల గోత్రాద్భవస్య ఆమనకంటి ఆదిరెడ్డి నామరేష భారతమ్మ నామదేశ విజయేంద్ర రెడ్డి నామదేశ కల్పన నామదేశ మనస్సురెడ్డి నామదేశ క్రియాంశ రెడ్డి నామదేశ సహగరంభాయాంధ్రః. జననేల గోత్రాద్భవస్య పాత్రాజు లింగయ్య నామదేశ ఆండాలు నామదేశ రాజశేఖర్ నామదేశ రేఖా నామదేశ జస్మిత్ నామదేశ చైత్రా నామదేశ వంశీ నామదేశ ప్రబలగా నామదేశ శ్రావ్య నామదేశ సహకుటుంబాయాంధ్రః. చందకల గోత్రాద్భవస్య నోబోత లక్ష్మణ్ నామదేశ జ్యోతి నామదేశ శివకుమార్ నామదేశ అనసూయ నామదేశ సహకుటుంబాయాంధ్రః. చండేశ్వర గోత్రాద్భవస్య జయగురునా కృష్ణయ్య నామదేశ లక్ష్మీపద్మనామదేశ భాస్కర్ నామదేశ ఆశ్రత్ నామదేశ మోక్షిత్ నామదేశ ప్రఖ్యాత్ నామదేశ సహకుటుంబాయాంధ్రః. వైనోల గోత్రాద్భవస్య ముగల వినయరెడ్డి నామదేశ అర్చనా నామదేశ తనయ నామదేశ విరోనికా నామదేశ సహకుటుంబాయాంధ్రః. గంగాధర గోత్రాద్భవస్య యేసూర శేఖర్ నామదేశ పారిజాత నామదేశ శాన్విశ్రీ నామదేశ దేవాంశ నామదేశ సహకుటుంబాయాంధ్రః. చరకనేల గోత్రాద్భవస్య కొత్త రమేష్ నామదేశ మణిలా నామదేశ గిరిజా నామదేశ యాదయ్య నామదేశ పద్మమ్మ నామదేశ సహకుటుంబస్యానంద్రః ఆయుష్యాభివర్ధనవస్పతగే సహకుటుంబాయాంధ్రః. పునగసల గోత్రాద్భవస్య చంద అనిల్ కుమార్ నామదేశ సమతా నామదేశ శ్రీజా నామదేశ జాహ్నవి నామదేశ జాష్ణవి నామదేశ కళావతి నామదేశ సహకుటుంబాయాంధ్రః. భీమాల గోత్రాద్భవస్య మద్దిరెడ్డి మూర్తిరెడ్డి నామదేశ ఈశ్వరమ్మ నామదేశ శ్రీనివాసరెడ్డి నామదేశ త్రిషా నామదేశ సహకుటుంబాయాంధ్రః. కౌండిన గోత్రాద్భవస్య బింగి బాలరాజు నామదేశ్యాం శ్రీవారి నామదేశ దీక్షితా నామదేశ తత్విక్ నామదేశ సహకుటుంబాయాం సహకుటుంబాయాంధ్రః. అక్షత గోత్రాద్భవస్య చిటికల వెంకటేష్ నామదేశ భాగ్య నామదేశ వినుకుమార్ నామదేశ దేవశ్రీ నామదేశ సహకుటుంబాయాంధ్రః ఆయుష్యాభివర్ధనవస్పతగే. కునకనీల గోత్రాద్భవస్య గుండ జయప్రదా నామదేశ్యాం సహకుటుంబాయాంధ్రః ఆయుష్యాభివర్ధనవస్పతగే సహకుటుంబాయ.
చెరుకువేల గోత్రాద్భవస్య పాల్వం స్ఫూర్తి నామధేశ్య తన్నురెడ్డి నామధేశ్య సహకుటుంబాయాంధ్రః పచ్చగోత్రాద్భవస్య పల్లె వీరాంజనేయ రెడ్డి నామధేశ్య వీణా నామధేశ్య సమన్వి నామధేశ్య సహకుటుంబాయాంధ్రః చెరుకునీళ్ళ గోత్రాద్భవస్య పాల్వం అశోకరెడ్డి నామధేశ్య మానవి నామధేశ్య అవిరామ్ రెడ్డి నామధేశ్య సహకుటుంబాయాంధ్రః ఆయుష్యాభివర్ధనవస్పతయే భద్రసత్తర్షి గోత్రాద్భవస్య వెంగళం మనందాజన నామధేశ్య రమాదేవి నామధేశ్య కావ్యా నామధేశ్య చిన్నకంఠ సాయి నామధేశ్య సాగడంబాయాంధ్రః పాండవుల గోత్రాద్భవస్య కట్ట నారాయణ నామధేశ నరసింహ నామధేశ సహదేవ నామధేశ పార్వతి నామధేశ శ్రీ చైతన్య దివ్యతేజ నామధేశ అఖిల నామధేశ సాగడంబాయాంధ్రః మల్లెల గోత్రాద్భవస్య ఇద్దేటి శ్రీను నామధేశ ఉమాదేవి నామధేశ దీపికా నామధేశ వెంకటచరణ నామధేశ జయమ్మ నామధేశ జయమ్మ నామధేశ్య సహకుటుంబాయాంధ్రః నాగనాల గోత్రాద్భవస్య జగ్గిరెడ్డి శ్రీనివాసరెడ్డి నామధేశ్య సురేఖ నామధేశ్య మణికంఠ రెడ్డి నామధేశ్య వెంకట నాగజ్యోతి నామధేశ్య లేక్షుడా నామధేశ్య భార్గవ రామరెడ్డి నామధేశ్య చిన్న మణికంఠ రెడ్డి నామధేశ్య సహకుటుంబాయాంధ్రః కోనకంటి గోత్రాద్భవస్య మల్రెడ్డి ఈశ్వరెడ్డి నామధేశ్య సరోజనమ్మ నామధేశ్య మనోహర్ రెడ్డి నామధేశ్య రచనా నామధేశ్య మన్మిత్ రెడ్డి నామధేశ్య మహిత్ రెడ్డి నామధేశ్య సహకుటుంబాయాంధ్రః కౌండిన గోత్రాద్భవస్య కొట్ట శ్రీకాంత్ నామధేశ్య దివ్య నామధేశ్య ఈశాన్య నామధేశ్య యశస్వి నామధేశ్య సహకుటుంబాయాంధ్రః కొండపాల గోత్రాద్భవస్య బండ శ్రీధర్ నామధేశ్య శ్యామల నామధేశ్య విరామ్ నామధేశ్య హాసిని నామధేశ్య సహకుటుంబాయాంధ్రః ఆయుష్యాభివర్ధనవస్పతయే సువర్ణ బ్రహ్మర్షి గోత్రాద్భవస్య సువర్ణ గోత్రాద్భవస్య కాసోజు హరినాథ్ నామధేశ్య జగదీష్ నామధేశ్య శ్రీనాథ్ నామధేశ్య సహకుటుంబాయాంధ్రః పామనోన గోత్రాద్భవస్య చంద్రకాంత రెడ్డి నామధేశ్య లావణ్య నామధేశ్య వర్షా నామధేశ్య వర్షితా నామధేశ్య సహకుటుంబాయాంధ్రః ఆయుష్యాభివర్ధనవస్పతయే సహకుటుంబస్యారింద్రః ఆయుష్యాభివర్ధనవస్పతయే. ఇది టోకెన్ ఇచ్చిన వాళ్ళు ఎవరండి? టోకెన్ ఇచ్చిన వాళ్ళు సహగడంస్యానందాయుష్యాభివర్ధనవస్పతయే మనోకాం జడాత సజ్జతే మహాభక్తనుదస్య నైవతానుగ్రహప్రసేద సజ్జనం యజమానద్వారస్య గోత్రోద్భవస్యార్హనామధేయస్య. చెప్పండి, గోత్రాలు చెప్పండి.
జటిల శ్లోకాభవస్యాం పాండురంగనామరేష్యాం నాగలక్ష్మీనామరేష్యాం రేవతినామరేష్యాం ధనుష్నామరేష్యాం సహకుటుంబాయాం ఆయుష్యాభివర్ధనవస్పతకే సహకుటుంబాయాం సబాంధవాయాం సభ్రాతృకాయాం క్షేమస్థైరానైరావజయాభయాయో ఆరోగ్యాైశ్వర్యాభివర్ధనవస్రహే ధర్మార్థైశ్వర్యకామమోక్షదుర్దబల పురుషార్థ సజ్జబ్దే వంశాభివృద్ధ్యతే గోత్రాభివృద్ధ్యతే ఇష్టసంపదా ప్రాప్త్యర్థం శ్రీమద్భక్తాంజనేయ స్వామిన్ దేవతా అనుగ్రహ కరుణాకటాక్ష వీక్షణా ప్రసాద సజ్జనే భక్తాంజనేయ స్వామినః దివ్యానుగ్రహ ప్రసీద సజ్జనం భక్తాంజనేయ స్వామిన్ దేవతాయామనుగ్రహ ప్రసీద సజ్జనే నిత్య పూజ నిత్యార్చనం చ కరిష్యే. ఓం ఆంజనేయాయ నమో నమః. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ నమః. తన్నో హనుమాన్ ప్రచోదయాత్. రామ రామ రమే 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 మనోరమే సహస్రనామ తుల్యం రామనామ వరాననే. ఓం మనుతో దేవతాయ నమో నమః. ధ్యాయామి ధ్యానం దురమయామి ఆవాహయామి సకలాభరణాన్ని సమర్పయామి జగన్. ఓం మనుతో దేవతాయ నమో నమః. అవ్యవస్త్రాం దూత్రార్ష్యావరేదోసుతగా పూయమానః. ఓం మనుతో దేవతాయ నమో నమః. వస్త్రం సమర్పయామి. యజ్ఞోపవేద పరమం పవిత్రం ప్రజాపరేరసాయం ప్రసాద్ ఆయుష్మగ్రే ప్రథం యజ్ఞోపవేదబలస్తే యజ్ఞోపవేదం సమర్పయామి. గంధద్వారే దురార్శ్యాం పుష్టాంగిరేశన్నేశ్వరీం సర్వభూతాం నాభ్యోపక్వయే శ్రయాం గంధం ప్రకల్పయామి. హర్ద్రజపయాధీతం దేవి కళ్యాణదాయం సౌభాగ్యవర్తనిచం కుంకుమాచూర్ణం సమర్పయామి. అక్షరాం సమర్పయామి. ఓం ఆంజనేయాయ నమో నమః. ఓం ఆంజనేయాయ నమః. ఓం మారుతే నమః. పాదపూజాం సుగ్రీసకాయ నమః. పూజాం గణపుత్రాయ నమః. జ్ఞే పూజయామి. రామదాసాయ నమః. పూజయామి. అక్షుఘ్నాయ నమః. కటిం పూజయామి. లంకారహణాయ నమః. బాలం పూజయామి. సముద్రప్రణదాతాయ నమః. వక్షస్థలం పూజయామి. పురుషకంఠాయ నమః. కర్ణం పూజయామి. రామాభిషేకాయ నమః. హస్తో పూజయామి. మంత్రరామాయ నమః. వక్త్రం పూజయామి. ప్రసన్నవదనాయ నమః. వదనం పూజయామి. మంగళనేత్రాయ నమః. నేత్రో పూజయామి. స్త్రివారాయ నమః. స్తోత్రే పూజయామి. మూర్ధనాయ నమః. కపోలం పూజయామి. కంఠమారణే నమః. సరపూజయామి. సర్వాభీష్టప్రదాయ నమః. సర్వాణ్యంగాని పూజయామి. ఓం ఆంజనేయాయ నమో నమః. ఉపచారికై పూజామనంతరస్సురాజపదే వినియోగమస్మిన్ మహాభక్తనూతస్య దేవతాభ్యో నమో నమః. ఓం ఆంజనేయాయ నమో నమః. ఓం ఆంజనేయాయ నమః. ఓం ఆంజనేయాయ నమః. ఓం మహావీర హనుమతే నమః. ఓం తద్వజ్ఞామృతారాయ నమః. సీతాదేవపుత్రప్రదాయ నమః. అశోకమలికాత్యేత్రే నమః. సర్వమాయావంజనాయ నమః. రక్షోద్ధంధకారకాయ నమః. పరవిద్యాపరిహితాయ నమః. వరసౌరవినాశాయ నమః. పరమంత్రగత్తేత్రే నమః. పరయంద్రవీరకాయ నమః. సర్వగ్రహ వినాశనే నమః. దేవసేనదాయకతే నమః. సర్వదుఃఖహరాయ నమః. సర్వలోకచారిణే నమః. మనోజవాయ నమః. పారుజారాద్రుమూర్తే నమః. సర్వతంత్రలోపరే నమః. సర్వంద్రోపణ్యై నమః. సర్వంద్రాత్మకే నమః.
కవీశ్వరాయ నమః. మహాకాయాయ నమః. సర్వలోకహరాయ నమః. ప్రభవే నమః. వరసిద్ధికరాయ నమః. కుమార బ్రహ్మచారిణే నమః. రత్నపుణ్యహిత్మనే నమః. సంచలద్వార సన్నద్ధలంబ మానసగోజ్వలాయ నమః. గంధర్వవిద్యార్థజ్ఞే నమః. మహాబలపరాక్రమాయ నమః. కాలక్రాంతే నమః. శృంఖలానందమోచకాయ నమః. వరాజ్ఞాయ నమః. రామరూతాయ నమః. రావణపతయే నమః. పంబానరాయ నమః. కేసరే సుతాయ నమః. సీతాశోకనివారకాయ నమః. అంజనాగర్భసంభూతే నమః. బాలాకసరుదాయ నమః. రసగ్రేవక్రాంతకే నమః. లక్ష్మణ ప్రాణదాత్రే నమః. వం వజ్రకాయాయ నమః. మహజ్జనయే నమః. చిరంజీవినే నమః. రామభక్తాయ నమః. నిత్యకార్యావఘాతకాయ నమః. క్షంద్రే నమః. కాంచనాభాయ నమః. పంచవక్రే నమః. మహారవదే నమః. రంగిరే వంజనాయ నమః. శ్రీమతే నమః. సింహికా ప్రాణవంజనాయ నమః. గంధమాదనతేరస్తాయ లంకావిఘ్నాసంజయ నమః. ధీరాయ నమః. సూరాయ నమః. దైత్యక్రాంతకే నమః. సురాచనే నమః. మహాతేజసే నమః. రామచూడామణిప్రదాయ నమః. కామరూపిణే నమః. మంగళాక్షాయ నమః. వార్గవైరాగపూజితాయ నమః. కమలీకృతవార్తాండమండలాయ నమః. విజతేంద్రయాయ నమః. రామసుగ్రీవందాత్రే నమః. మహిరామనమర్దనాయ నమః. స్ఫటికారాభాయ నమః. పంబాగణేశాయ నమః. నవ్యాకులబంధితాయ నమః. చతుర్భాగవే నమః. దీనబాంధవే నమః. మహాత్మనే నమః. దుర్యే నమః. వంబద్రే నమః. ద్రవదాయ నమః. కాలనే ప్రబుధరే నమః. హరివర్గడవర్గడాయ నమః. రాంతాయ నమః. శాంతాయ నమః. శరణ్యహృదయ నమః. యోగినే నమః. రామకథాలోలాయ నమః. సీతాన్వేషణమండితాయ వసర్వష్టావతరణకాయ రుద్రవీర సంవత్సరారకాయ ఇంద్రయుక్తాప్రమోదకాయ నమః. పాతులింగాసనే నమః. సర్వంజనవేదకాయ నమః. దశభాగవే నమః. లోకపూజకాయ నమః. జాంబవదేవర్ధనాయ నమః. జై సీతాసవేరః శ్రీరామభార సేవా దురంధరాయ నమో నమః. ఓం ఆంజనేయాయ నమో నమః. పూజారికై పూజావనం ధరస్వరాజవనం దురపయామి ఓం మనముతరేవతాభ్యో నమో నమః. ఓం మనః స్వచ్ఛవేర్వ్యర్నానాగ్రయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగుష్యతా హనుమతో దేవతాభ్యో నమో నమః. ధూపమాగ్రాపణం చ కరిష్యే. ఓం మనః స్వచ్ఛవేర్వ్యర్నానాగంధసంగ్రహాగ్రయ సర్వదేవానాం ధూపాయం ప్రతిగృహ్యతాం. ఓం మనమతో దేవతాభ్యో నమో నమః. ధూపమాగ్రాపయామి. ధూపోయం ప్రతిగృహ్యతాం. హనుమతో దేవతాయై నమో నమః. ధూపమాగ్రాపయామి. దీపాన్ని సందర్శయామి. అమ్మరబలాద్వంద్రైవేద్యాని వృక్షావనంజాం ఓం భూర్భువస్వః భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అమృతం బ్రహ్మభూర్భువస్సువః అసురాసురః. నైవేద్యాని వృక్షావలింజా నైవేద్యావనందరస్వరాజమనం సమర్పయామ్యకం.
యాత్ఫలీనీర్యామబలాపుష్పాయాత్పుష్పరే ముంజంతకం రాపరోర్వలయస్మారస్యావదశ్యాంచం ప్రయస్య ఓం మన్ముతదేవతాయ నమో నమః. నైవేద్యాని ప్రోక్షాపరిషించ. ఓం భూతరస్వహర్చంద్రవరేణ్యం భర్గోరేవ శ్రీమగర్యో యోర ప్రచోదయాత్ బ్రహ్మాశ్రమే ఆస్తు సదా శివః. నైవేద్యాని ప్రోక్షాపరిషించాం. ఓం భూతరస్వహర్చంద్రవరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో ప్రచోదయాత్. సత్యం తత్పరిషించామి. అమృతవస్వమృతావసనుదే అమృతపదార్థం నైవేద్యాని ప్రోక్షాపరిషించ. ఓం భూర్భువస్సువః భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం తత్పరిషించామృతవస్వమృతావసందే అమృతపదార్థం నైవేద్యాని ప్రోక్షాపరిషించాం. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే వాంద్రమృతాపదానస పుత్రాపోషం సర్వస్తోక్షణముఖే శబ్దాచవరం ద్రవయామే పుగైవలేదకర్పూరై నాగవల్లీలత ముక్తా చతుర్భాక్తరాం భూదారువిక్షరాం మురార్ధలక్షదక్షిణానందరः సుధాచమనే ప్రయోగమస్త్వమృతపదార్థం నైవేద్యావనందరः సుధాచమనం సమర్పయామ్యగా. ఓం హిరణ్యరూపస్య దేవతాయై నమః. హిరణ్యరూపస్య హిరణ్యసంద్రగన్నవాన్నవాస్యేరు హిరణ్యవర్ణः హిరణ్యాత్మయోరే సద్యా హిరణ్యధారత్యన్నమస్మై వేరాహ వేదం పురుషన్వాन्तమాదిత్యవర్ణం తమస పరస్తాత్తమేవ విద్వారం మృతభవత్నాన్యబంధాయ అయనాయ విద్యతే. ఓం సహస్రశీరుషాం దేవం విశ్వాఖ్య విశ్వసంభవః. ఓం సాంగ్రహణ్యేష్యాయతే ఇమాం జనదాగం సంగృహ్ణానీతే ద్వాదశరత్నేన సనాద్భవతే.
ఏకదైవ యజమానః యస్య రాజ్యం భోజం రాజ్యం రాజ్యం వారవే హనుమతోదైవతాయై నమో నమః. ఆనందామంగళం సందర్శయామి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర నమః శివ పరః. ఓం తత్ సర్వం శ్రీమన్మహాభక్తాంజనేయ స్వామి చరణారవిందార్పణ వస్తు. స్వస్తి. భక్తులందరికీ కూడా ముఖ్య గమనిక, రేపటి రోజున అమావాస్య ఆదివారం మనకి ప్రత్యేకంగా మహాలయ అమావాస్య కూడా ఏర్పడుతుంది. కాబట్టి రేపు ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు కూడా తమ యొక్క పెద్దలకి గౌరవిస్తూ బియ్యాలు మరియు కూరగాయలు, బట్టలు, బంగారము, వెండి, నీళ్లు ఇట్లాంటి ఏవైనా సరే మీ యొక్క పెద్దల గురించి ఇవ్వదలిచిన వారు దేవాలయానికి విచ్చేసి తమ యొక్క పెద్దల యొక్క గోత్రనామాల పైన బియ్యాలు ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాను. శుభం భూయాత్. ఓం తత్సత్. అంతేకాకుండా ఈ యొక్క నిత్యార్చన కార్యక్రమాల్లో ఎవరైనా పాల్గొనాలి అనుకున్న వారు దేవాలయ ఫోన్ నంబర్ ద్వారా కానీ సంప్రదించి మీ యొక్క గోత్రనామాలు నమోదు చేసుకొని ఇదే విధంగా ప్రతిరోజు గోత్రనామార్చనతో పూజా కార్యక్రమాలు చేయించుకొని తరించవలసిందిగా కోరుకుంటున్నాను.